ధన్యవాదాలు. కామ్రేడ్ విజయ్ ఏం కోరుకున్నాడు, ఏ లక్ష్యం కోసం పనిచేశాడు అనేటువంటిది ప్రధానం. ఈ దోపిడీ వ్యవస్థ మారాలి, దోపిడీ లేనటువంటి సమాజం కావాలని చెప్పి కోరుకున్నాడు. అది మారాలంటే తను ఎంచుకున్నటువంటి సైద్ధాంతిక రాజకీయ విధానాలు ఏమిటి అనేటువంటి చెప్పి మనం ఈ సందర్భంగా విశ్లేషించుకొని, అర్థం చేసుకొని ఆ రాజకీయాల వెలుగులో ప్రయాణించినప్పుడు మాత్రమే కామ్రేడ్ విజయ్కి సరైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళం అవుతాం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ వ్యవస్థ మారాలంటే పార్లమెంటు పందా కాదు, లేదా ఎన్నికల పందా కాదు. ఈ వ్యవస్థ మారాలంటే ఖచ్చితంగా అది ప్రజాయుద్ధ పందా. అది గోదావరి లోయ ప్రాంతంలో పుల్లారెడ్డి గారు వేసినటువంటి ప్రతిఘటన పోరాట పందా ఏదైతుందో ఆ పందాని కామ్రేడ్ విజయ్ చేబూనాడు, దానిలో దృఢంగా నిలబడ్డాడు. కాబట్టే కామ్రేడ్ విజయ్ని ఈ రాజ్యం, ఈ పాలకులు అడుగడుగున చిత్రహింసలకి గురి చేశాయి. రక్తాలు కారుతున్నా, ఒళ్ళు ఊనమైపోతున్నా విప్లవ రాజకీయాల నుంచి అరే ప్రభుత్వమాడా, అరే పాలకుడా, ఒక్క అడుగు కూడా నన్ను వెనక్కి తీసుకురాలేవు అనేటువంటి చెప్పి పోలీసులు రోకలు బండలు ఎక్కించినా లేదా కోదండ వేసి ఏలాడదీసి చిత్రహింసలకి గురి చేసిన రాజ్యానికి వ్యతిరేకంగా దృఢంగా నిలబడి పోరాడినటువంటి అసలైన నికార్సైనటువంటి విప్లవ యోధుడు ఎవరైనా ఉన్నారు, అది ఆదిలాబాద్ జిల్లాలో ఈ పోరాట గడ్డ మీద నిలబడ్డారనేటువంటి దాన్ని చూసినప్పుడు, అది వెతికినప్పుడు, అనేక విప్లవ సంస్థలు చూసినప్పుడు అది విజయ్ మాత్రమే అని చెప్పి నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. అట్లా ఈ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి క్రమంలోనే ఈ ఉద్యమాన్ని రక్షించుకోవటం కోసం, ఈ రాజ్యాన్ని తుత్తునియలు చేయటం కోసం ఈ ఉద్యమం మీద కొన్ని శక్తులు దాడులు చేసినటువంటి సమయంలో ఈ ఉద్యమ రక్షణ కోసం ఈ ప్రాంతంలో ఆత్మరక్షణ దళాన్ని నిర్మాణం చేస్తే, దళం నిర్మాణం అయితే ఎట్లాంటి ప్రమాదాలు ఉంటాయో మనందరికీ తెలిసినటువంటిదే. అయినా ఈ ప్రాణమైనా అర్పిస్తాను, రక్తమైనా చిందిస్తాను, ఈ ఉద్యమం కోసం నేను సర్వస్వం త్యాగం చేస్తానని చెప్పి ఆ దళానికి నాయకుడిగా నిలబడ్డాడు, దళనాయకుడిగా పడ్డాడు. ఆ దళం మీద కాల్పులు జరుగుతుంటే కామ్రేడ్స్ అందరినీ, దళ సభ్యుల్ని రక్షించుకోవటం కోసం రాజ్యాన్ని తిప్పికొడుతూ రాజ్యం చేస్తున్నటువంటి పోలీసులు చేస్తున్నటువంటి దాడిని తిప్పికొట్టి దళాన్ని రక్షించుకోవటం కోసం ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో కొంతమంది కామ్రేడ్స్ విలువైనటువంటి వాళ్ళని కోల్పోయాం. అయినా దళాన్ని రక్షించేటువంటి దాంట్లో విజయ్ పాత్ర చిరస్థాయిగా చిరస్థాయిగా నిలిచిపోతుంది, నిలిచింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అట్లాగే ఈ ప్రాంతంలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాడు, కార్మిక సంఘాలు పెట్టాడు, సంఘటితం చేశాడు, వాళ్ళ వేతనాల కోసం పోరాడాడు. అట్లాగే ఇల్లు లేనటువంటి, ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళ కోసం, వాళ్ళ స్థలాల కోసం, ఇళ్ల స్థలాల కోసం రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి ఇళ్ల స్థలాలని నిర్మాణం చేసినటువంటి దాంట్లో, సాధించినటువంటి దాంట్లో విజయ్ పాత్ర చాలా గొప్పగా ఉన్నదనేటువంటిది. రైతాంగం పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు కావాలి, మద్దతు ధరలు కావాలని చెప్పి ఈ రాజ్యానికి వ్యతిరేకంగా రైతులను ఐక్యం చేసి సంఘటితం చేసి పోరాడినటువంటి వాడు. అట్లాగే ఒక మంగనే కాదు, ఈ సమాజంలో మహిళలందరూ ఐక్యం కావాలి, అట్లాగే మహిళా సమస్యల్ని కూడా పరిష్కరించుకుంటేందుకు మహిళలందరినీ చైతన్యవంతమైనటువంటి ఒక పాత్రని పోషించేటువంటి ఒక కృషిని కొనసాగించాడు కామ్రేడ్ విజయ్. అట్లాంటి పాత్ర పోషిస్తూ కొన్ని ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటి నుంచి నిలబట్టేందుకు కామ్రేడ్ మంగని విప్లవోద్యమంలో నిలబడు, నువ్వు మొత్తం సర్వస్వం పూర్తికాలం కార్యకర్తగా ఈ ఉద్యమంలో కొనసాగని చెప్పి మంగని ఈ ఉద్యమానికి అంకితం చేశాడు. తను తన కుటుంబాన్ని నిలబెట్టుకోవటం కోసం కొన్ని తన విప్లవ రాజకీయాల నుంచి కొంత వెనక్కి వచ్చి కుటుంబాన్ని పోషించేటువంటి ఒక పాత్రని తను తీసుకోవటం అనేటువంటి జరిగింది. అయినా విప్లవ రాజకీయాలు వదులుకోలేదు, ఎంచుకున్న జెండాను వదులుకోలేదు, ఎంచుకున్నటువంటి రాజకీయ సిద్ధాంత విషయాలకి ఎక్కడ కూడా నష్టం రాకుండా వాటికి వన్నె తెచ్చేటువంటి ఒక పాత్రని కామ్రేడ్ విజయ్ పోషించాడు. అట్లాంటి కామ్రేడ్ని మనం అర్ధాంతరంగా యాక్సిడెంట్లో కోల్పోవటం అనేది విప్లవోద్యమానికి, అది ముఖ్యంగా పీడిత వర్గానికి, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి, ఈ ప్రాంతంలో అనేక విజయాలు సాధించినటువంటి ప్రజలకు తీవ్రమైనటువంటి ఒక నష్టంగా భావిస్తూ, కామ్రేడ్ విజయ్ ఏదైతే దోపిడీ రాపిడి లేనటువంటి సమాజం కోసం కృషి చేశాడో ఆ సమాజం స్థాపించడం కోసం మనందరం కంకణబద్ధులు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. ధన్యవాదాలు. కామ్రేడ్ విజయ్ ఏం కోరుకున్నాడు, ఏ లక్ష్యం కోసం?